ప్రదోష సమయం శివారాధన. సాధారణంగా మనకు రోజులో పూర్వసంధ్య, మాధ్యమిక సంధ్య, ఉత్తర సంధ్య చాలా విశేషమైన కాలాలు. అందులో పూర్వ, ఉత్తర సంధ్యలు, సంధ్యావందనాదులు ఖచ్చితంగా చెయ్యాలి. ఇక అందున ఉత్తర సంధ్య, ఆ తర్వాత చేసే ప్రదోష పూజ చాలా విశేషం. పూర్వ సంధ్య సూర్యోదయం సమయంలో పడుకొని ఉన్న మహాపాపం అయితే కాదు. కానీ ఒకవేళ ఉత్తర సంధ్య ప్రదోష సమయాల్లో సూర్యాస్తమయం తర్వాతి మూడు ఘడియలు ఈశ్వరారాధన చేయనివాడు మనుష్య ఉపాధిలోకి వచ్చి గొప్ప అవకాశాన్ని చేజార్చుకున్నవాడు అవుతాడు. ప్రదోషానికి అంత విలువ ఎందుకంటే శివుడు ఆ సమయంలో వృషభారూఢుడై ఆకాశంలో తిరుగుతూ భూమండలంలో కొన్ని ప్రదేశాల్లో దిగుతాడు. అదే శ్రీశైలం వంటి ప్రదేశంలో తర్వాత నటరాజమూర్తిగా చిదంబరంలో సభలో ఆనంద తాండవం చేస్తాడు అని పురాణం చెబుతుంది. ఆ సమయంలో సమస్త దేవతలు ఈశ్వర నృత్యానికి అనుగుణంగా ఏదో ఒక వాయిద్యాలు చేస్తారు. బ్రహ్మ, విష్ణువులు కూడా తాళాలు వాయిస్తారు. ప్రదోష సమయంలో వెళ్ళవలసిన ఏకైక దేవాలయం ఒక్క శివాలయమే. అందరు దేవుళ్ళని ఒకే చోట చూసే భాగ్యం అప్పుడు శివాలయంలో కలుగుతుంది. అప్పుడు అందరూ శివుని నృత్యంలో తాదాత్మ్యత చెంది పరమ సంతోషంతో ఉంటారు. ప్రదోషం సమయంలో పూజ, శ్రీరుద్ర పఠనం లేదా శివ అష్టోత్తర శతనామావళి, కనీసంలో కనీసం శివనామస్మరణ చెయ్యాలి. ఇది చేయకపోతే మనుష్య జన్మలోకి వచ్చి గొప్ప అవకాశాన్ని జారవిడుచుకున్నవాడు అవుతాడు. ప్రదోష సమయంలో తినటం, తాగటం, మాట్లాడటం నిషిద్ధం. తమో గుణ, రజోగుణ సంబంధమైనవి చేయటం, ఆలోచించటం, లఘు, దీర్ఘ శంకలు, కామానికి సంబంధించిన విషయాలు చేయటం మహాపాపాల కిందకు వస్తాయి. హిరణ్యాక్ష, హిరణ్యకశిపులంతటి రాక్షసులు ఏ కారణంగా పుట్టారంటే వారి తల్లి దితి తన భర్త ఆవిన కశ్యక ప్రజాపతిని ప్రదోష సమయంలో చేరి భోగం అనుభవిద్దాం అని ప్రేరేపిస్తుంది. కశ్యపుడు మహజ్ఞాని, సప్తఋషుల్లో ఒకరు. ఆవిన చెపుతాడు, దానివల్ల లోక కంటకులు, ధర్మ విరుద్ధంగా ఉండేవాళ్ళు, విష్ణు ద్వేషులు పుడతారని. అయినా సరే నా కోరిక తీరాల్సిందే అని ఆవిడ పట్టుబట్టటంతో వారు సంగమించారు. అందుమూలంగా శివుడికి అపచారం జరిగింది. జగములు ఏలే సర్వేశ్వరుడు భూమి మీద పయనిస్తుండగా మనం నమస్కారం చేయకపోవడం ఒక తప్పు. ఇక కామం, రతి క్రీడలు ఆడటం మహానేరం. అది ఆ సమయంలో నిషిద్ధ కర్మ. ఈశ్వరుడి పక్కన ఉన్న రుద్రాగణంలో భద్రాభాద్రులు చూసి దానికి ఫలితంగా లోకకంటకులు, మహారాక్షసులు పుట్టేలా ఫలితాన్ని ఇచ్చేశారు. అందుకే అసుర సంధ్య వేళ లైట్స్ దీపం పెట్టాం, పక్క నుండి లే అని పెద్దలు చెబుతారు. ప్రదోషం ఉగ్రవేళ అంత గొప్పది. మనం పూజలు చేయకపోయినా పర్వాలేదు, కానీ అపచారాలు చేసి శిక్షలు, పాపాలు మూటకట్టుకో కూడదు అని పెద్దలు చెప్పేవారు. ఇప్పుడు కాలంలో ఉద్యోగులు అంటూ ఖాళీగా ఉన్నవారు అంతా చేసే పని సూర్యాస్తమయంలో లేదా సూర్యాస్తమయం కాగానే ఆకలి, టీ, టిఫిన్ ఇలాంటివి చేస్తూ మరింత పాపం మూటకట్టుకుంటున్నారు. ఎప్పుడైనా సెలవు దొరికితే ఆ సమయంలో సినిమా, నిద్ర, భోగాలు అవి మహాపాపాలతో సమానం. ప్రదోషానికి శివపూజ, నామస్మరణ జరిగితే వాడికి జన్మలు కూడా ఎక్కువ ఉండవు. శివ అష్టోత్తర శతనామావళి లాంటివి కంటతః నేర్చుకుని చదువుకున్నవారు ధన్యులు. అవి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు పార్వతీమాతకు ఉపదేశం ఇచ్చాడు. అవి పఠించి అమ్మవారు శివుడిలో అర్ధభాగం పొందింది. జై శ్రీమన్నారాయణ.